Hello friends, hi. Biryani తింటున్నాం.
వేడిగా ఉన్నప్పుడు తిను.
Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు నేను మా ఫ్రెండ్ chiken birayani party చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి, అదిగాక ఈరోజు మాకు హాలిడే కాబట్టి ఈరోజు నేను మా ఫ్రెండ్ మంచి chiken birayani party చేసుకుంటాం ఫ్రెండ్స్. చేస్తున్నాం. ఒక సండే రోజు వారం మొత్తం పని చేసుకుంటూ ఉండి సండే రోజు ఒక చికెన్ బిర్యానీ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైఫ్ అనేది ఎప్పుడు సంపాదించడం, ఎప్పుడు టెన్షన్స్, బిజీ లైఫే కాదు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వీకెండ్స్ కనీసం ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే లైఫ్ కొద్దిగా హ్యాపీగా సాగిద్ది. అంతేగాని ఎప్పుడు టెన్షన్స్, జాబ్స్ ఇవి అనేది ఏముండదు ఫ్రెండ్స్. ఉండాలి కానీ అప్పుడప్పుడు ఎంజాయ్మెంట్ కూడా ఉండాలిగా. లైఫ్ అంటే అదే ఫ్రెండ్స్. అందుకని ఈరోజు సండే నేను మా ఫ్రెండ్ birayani పార్టీ ప్లాన్ చేసాం. మా ఫ్రెండ్ ఇప్పుడే birayani తీసుకురావడానికి బయటికి వెళ్ళాడు. ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత తింటాం కూర్చొని. మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత మా ఫ్రెండ్కి కూడా చూపిస్తాను birayani పార్టీ ఎలా ఉంటుందో చూపిస్తాను. వస్తారు కానీ wait and see. Biryani friends.
సమర్పిస్తున్నాం GRT jewellers వారి రూబీ అండ్ ఎమరల్డ్ మేళా. బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు 50 రూపాయల.
కొంచెం అది కలిపి పెట్టుకో.
తెలుగు మ్యాట్రిమోనీ వారి గ్రేట్ మ్యాచ్ మేకింగ్ ఫెస్ట్ వచ్చింది. అన్లిమిటెడ్ కాంటాక్ట్స్, ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడే.
Friends hi. మా ఫ్రెండ్ birayani తెచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడే birayani తింటున్నాం. మామూలు లేదు, సూపర్గా ఉంది.
హాయ్.
ఒక రేంజ్లో ఉంది birayani. ఎప్పుడు డబ్బు సంపాదించడం, మనీ సంపాదించడం కాదు, అప్పుడప్పుడు లైఫ్ ఎంజాయ్ చేయండి అందరూ. అంతేకన్నా
అంతే, ఫస్ట్ అది.
ఫస్ట్ ఎంజాయ్మెంట్, తర్వాత డబ్బు సంపాదించడం, తర్వాత కష్టపడడం. నేను అనేది ఎంజాయ్మెంట్ ముఖ్యం ఈ రోజుల్లో. డబ్బు సంపాదించడం తెలియాలి, ఎంజాయ్ చేయడం కూడా అంతే విధంగా ఉండాలి. అది మా ఫ్రెండ్ ఫిలాసఫీ.
సుబ్బారావు పిల్ల.
ఈ పార్టీ మా సుబ్బారావు ఇచ్చాడు ఫ్రెండ్స్. సుబ్బారావు పార్టీ చేసుకుంటున్నాం. birayani అనేది సూపర్గా ఉంది. మామూలుగా birayani ఒక రేంజ్ ఉంది.